ప్రభు పేరట మీ అందరికీ శుభాభివందనములు. charlesspurgeon గారి విశ్వాసపు చెక్ బుక్ నుండి ఈరోజు అనుదిన వాక్య ధ్యానం. అతడు నన్ను ప్రేమించుచున్నాడు గనుక నేనతనిని తప్పించెదను. అతడు నా నామము నెరిగినవాడు గనుక నేనతన్ని ఘనపరచెదను. కీర్తనల గ్రంథము 91వ అధ్యాయము 14వ వచనము. ప్రభువు నాతో కూడా ఈ మాట చెబుతాడా? తప్పకుండా. నేను ఆయన నామాన్ని ఎరిగిన వాణ్ణైతే నన్ను కూడా ఘనపరుస్తాడు. ప్రభు స్తుతింపబడునుగాక. నేను ఆయనకు అపరిచితుణ్ణి కాను. నేను ఆయనను ప్రయత్నించి చూశాను, రుజువు పొందుకున్నాను, తెలుసుకున్నాను. కాబట్టి ఆయనను నమ్ముకున్నాను. పాపాన్ని అసహించుకునే దేవుడని ఆయనకు పేరు. ఈ విషయం నాకు తెలుసు. నన్ను ఒప్పింపజేసే ఆయన ఆత్మ నాకు బోధించిన విషయం ఏమంటే, ప్రభువు దుష్టత్వాన్ని చూసి చూడనట్లు ఎప్పుడూ విడిచిపెట్టడు. అంతేకాదు, ప్రభువు నా పాపాలన్నింటినీ యేసుక్రీస్తులో క్షమించేవాడని కూడా నాకు తెలుసు. ఎందుకంటే ఆయన నా అపరాధాలన్నీ ఎప్పుడో క్షమించేశాడు. ఆయన పేరు విశ్వాస్యత అని కూడా నాకు తెలుసు. ఎందుకంటే నేను శ్రమల్లో ఉన్నప్పుడు ఆయన నన్ను మరచిపోలేదు. ఇలాంటి జ్ఞానం కలగడం దేవుని కృపావరమే. దీని తరువాత మరో కృపావరాన్నిచ్చి నన్ను ఉన్నత స్థానంలో కూర్చోబెడతాడు. కృప వెంబడి కృప పొందడం అంటే ఇదే. ఇది గమనించండి. మనం ఎత్తైన శిఖరం ఎక్కినప్పుడు అక్కడ నిలబడి ఉండడం కొంచెం ప్రమాదకరం కావచ్చు. అయితే ప్రభువే మనలను అక్కడ నిలబెడితే మన భద్రతకు డోకా ఉండదు. మనం అద్భుతంగా వాడబడేటట్లుగా మనలను ఉన్నత స్థానంలో ఉంచవచ్చు. గొప్ప ఆత్మీయ అనుభవాలిచ్చి అందరికీ మాదిరిగా ఉండవచ్చు. పరిచర్యలో గొప్ప విజయాలను కలిగించవచ్చు. సువార్త పనివారి మధ్య నాయకత్వాన్ని అనుగ్రహించవచ్చు. చిన్నవారి మధ్యలో ఒక ఆత్మీయ తండ్రి స్థానానికి హెచ్చించవచ్చు. ఇవేవి మనకు ఆయన ఇవ్వకపోతే వేరేవి అంటే తనకు సమీపంగా ఉండే సహవాసాన్ని ఇవ్వవచ్చు. స్పష్టమైన దూరదృష్టిని అనుగ్రహించవచ్చు. పవిత్ర విజయాలను సమకూర్చవచ్చు. నిత్యమైన మహిమ కోసం ఎదురుచూసే గొప్ప నిరీక్షణ అనుగ్రహించవచ్చు. ఈ విధంగా మనలను దేవుడు ఉన్నత స్థానంలో కూర్చోబెట్టినప్పుడు ఎవరు, చివరికి సాతాను కూడా మనలను క్రిందకి త్రోసివేయలేడు. దినమెంతా ఇలాంటి తలంపుల్లోనే మనం ఉందుముగాక.